Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే వరంతో కలవరం అనే కథ చెప్తాను. దేవుడు వరం కోరితే మనం ఎలా ఉండాలి. దాంతోపాటు ఇవాళ ఏంటంటే మేము నిన్నను మా పెద్దమ్మ తల్లి గుడికి వాటికి వెళ్ళాము, మా ఫ్రెండ్స్ కిట్టి వాళ్ళందరం కలిసి. అదంతా వీడియో పెడుతున్నాను. ఆ వీడియో చూస్తూ కథ వినండి, ఎంత బాగుందో కథ. అత్యాశకు పోకూడదండి, ఏదన్నా అది ఉన్నదాంతో తృప్తి పడాలి. అది అత్యాశకు పోయి వరం కోరింది ఒక కుందేలు, దానికి ఏమిటైంది, చాలా సమస్యలు ఎదుర్కొంది పాపం. ఆ అత్యాశకు పోయి అదే ఎక్కువ కోరికలు కోరుకోవడం. మనకు ఉన్నదాంతో మనం తృప్తి పడాలి ఎప్పుడైనాను. ఆ కుందేలు, ఒక కుందేలు ఏం చేసింది, శివుని కోసం చేసి పూజలు చేసి చాలా వరాలు వరం పెద్ద వరం కోరి నష్టపోయింది. ఏమిటి ఆ వరం, ఎందుకు కోరుకుంది, అసలు ఏమిటైంది, ఈ కథ అంతా తెలుసుకోవాలంది కదా మీకు. అయితే స్కిప్ చేయకుండా మొత్తం కథ వినండి, వింటే మీకు మొత్తం అర్థమవుతుంది. దీన్ని బట్టి మనం కూడా ఎక్కువ వరాలు కోరుకునేటప్పుడు, దేవుణ్ణి ఏదైనా కోరుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి ఆచి తూచి కోరుకోవాలి. ఏది పడితే అది, ఎలా పడితే అది కోరుకోకూడదు. పదండి ఇది కథలోకి.
హలో ఫ్రెండ్స్, welcome అండి. వరంతో కలవరం కథ. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలోనేమో చక్కటి అందమైన తెల్లని కుందేలు తల్లితో కలిసి ఉంటుందన్నమాట. రెండు అంటే తల్లి ముసిలిది అయిపోతుంది. తల్లి ముసిలిది అయిపోతేనే అదే పోయి పిల్ల కుందేలే వెళ్ళి పళ్ళు దుంపలు కుందేలు తినేవే కదా, అవన్నీ తీసుకొచ్చి వీటికి పెట్టి తల్లికి పెట్టి తినిపిస్తుంటుంది. అయితే రోజు ఇది వెళ్ళొస్తుంటే ఈ తల్లికేమో చాలా భయంగా ఉంటుంది. నాయనా, క్రూరమృగాలు అవి నేను తినేస్తాయేమో భయంగా ఉందిరా బాబు, నువ్వు వెళ్ళకురా, ఇక్కడెక్కడేవో చూడు, నా వల్ల నీకేం అపకారం జరుగుతుందేమో నా భయంగా ఉంది, నీకు ఎప్పుడు ఏ ఆపద ఎటు నుంచి వస్తుందో అని భయం వేస్తుంది అని తల్లి ఒకటే బాధపడుతుంటుంది. అయినా రోజు ఇతను ఏం చేస్తాడు, అమ్మా నువ్వు అలా భయపడకమ్మా, నాకు ఏమీ కాదు, నేను జాగ్రత్తగా పళ్ళు ఫలాలు తీసుకొస్తాను, చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను పెంచావు కదా, ఇప్పుడు నేను నీకు పళ్ళు ఫలాలు నేను తీసుకొచ్చి నీకు ఇస్తానమ్మా, ఊరికే ఎందుకు టెన్షన్ పడతావని ఈ పిల్ల కుందేలు కూడా చెప్తూ ఉంటుంది. సరే, ఎంత చెప్పినా తల్లి ఎలా తల్లికి తల్లి ప్రాణం కదండి, ఇది కొడుక్కి ఏ టైంకి ఏ ఆపద వస్తుందో అని భయపడుతూ ఉంటుంది. ఎన్ని చెప్తుందనమాట రోజు, అమ్మ నువ్వు భయపడకు, ఇవాళ నేను చాలా జాగ్రత్తగా వెళ్ళొస్తాను, నీకు పళ్ళు దుంపలు అన్నీ తీసుకొస్తాను, నీకేం తినాలందో చెప్పు, అవన్నీ వెతికి తెస్తాంటే, నైనా నాకేం వద్దురా బాబు, నువ్వు క్షేమంగా రా చాలు బాబు అంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తుంటే ఒకసారి ఇంకా ఈ అమ్మకి ఎలా భయం పోగొట్టాలిరా బాబు అని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ భయం పోగొట్టాలి ఎలాగైనా సరే, ఈ భయం పోగొట్టితే అమ్మ ఇలాగే అయిపోతుంది, ఇంకా పిరికిగా ఉండి ఇంకా ఈ పిరికితనంతో ఏమవుతుందో అని చెప్పని ఆలోచించి ఆలోచించి అలాగ ఓ నిర్ణయం తీసుకుంటుంది. అమ్మ రేపు ఎల్లుండి శివరాత్రి వస్తుంది, శివుడికి పూజ చేసుకొని శివుడిని వరం అడుగుదాము అని చెప్పని చాలా దీక్షగా శివరాత్రి పూజ మొదలెడుతుంది.
ఆ శివరాత్రి రోజు పూజ మొదలెట్టి ఎంత అంటే చాలా కఠిన ఉపవాసం ఉండి ఎంతో దీక్షగా చేస్తుంది. శివుడు ప్రత్యక్షమైపోతే శివుడిని వరం అడుగుదాం వరం ఎన్నిసార్లు చేస్తున్నా ఎంత రోజల్లా ఉపవాసం ఉంటుంది లేదు. ఇంక ఎన్ని రోజులు ఇలాగవుతుంది. వీళ్ళని వాళ్ళని అడుగుతున్నారు, దేవుడు ప్రత్యక్షం అవ్వాలంటే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్తారు, అన్నీ చేస్తుంది. ఇలా ఒక ఏడాది అయిపోతుంది, రెండో ఏడాది వస్తుంది, రెండో ఏడాది మళ్ళీ శివరాత్రి వస్తుంది. సరే ఈ శివరాత్రికి ఎలాగైనా వారం ముందు నుంచి దీక్షగా అన్నీ చేసుకుని చాలా జాగ్రత్తగా ఉండి శివుడిని కోరుకోదాం, అమ్మ భయం పోగొట్టేటేదన్నాను అని చెప్పి అనుకుంటుంది, అయిపోతుంది. శివరాత్రి ముందు నుంచి చాలా దీక్షగా ఉపవాసం ఉండి ఎంతో నియమనిష్టలతో ఉండి చక్కగాను ఉంటుంది. ఆఖరికి శివరాత్రి రోజు ఏవో అభిషేకాలు ఇవి అవి చేస్తుంటే అవన్నీ చూస్తుంది. దానికి శివుడు ప్రత్యక్షం అవుతాడు. వాడికి రెండో బుజ్జి కుందేలుకేమో శివుడు ప్రత్యక్షం అవుతాడు. ఆ కుందేలు పేరు బుజ్జి అనమాట. వాడికి ప్రత్యక్షమై శివుడు అంటాడు, నీకేం కావాలమ్మా, ఎందుకు అంతలాగా నువ్వు తపస్సు చేస్తున్నావు, నీకేం కావాలరా నన్ను అని అడిగితే, ఏముంది స్వామి, నాకు కావాల్సింది మా అమ్మ భయం పోగొట్టాలి, నాకున్నది ఒక్కరితే మా అమ్మ, నన్నేమో అడవికి వెళ్ళి నేను పళ్ళు ఫలాలు దుంపలు అన్నీ తెచ్చిస్తూ ఉంటాను, తింటుంది. అమ్మ పెద్దదే అయిపోయింది, ఎక్కడికి కదలలేదు, కళ్ళు కనిపించవు, అందుకు నేను తెచ్చిస్తున్నాను. తెచ్చిస్తుంటే అమ్మ అవి తినదు సరికదా బెంగ పెట్టుకుంటుంది రోజును. రోజు నువ్వు వెళ్ళొచ్చేదాకా నాకు భయమేనరా, నువ్వు నిన్ను ఏ అడవి మృగాలు తినిస్తాయో, ఏవి తినిస్తాయో, ఏ జంతువులు చంపిస్తాయో అని బెంగగా ఉంటుంది. కాబట్టి నాకు చాలా భయంగా ఉంది, నువ్వు వెళ్ళొద్దురా బాబు, ఇక్కడ ఉన్నవేవో తిని బతుకుతా ఉంటుంది. అమ్మ నా కోసం చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడి నన్ను పెంచింది, అమ్మ కోసం నేను ఇలా చేయకపోతే ఎలాగా, అయితే అమ్మ భయం పోగొట్టాలని స్వామి, నాకు అమ్మ భయం పోగొట్టి అమ్మ నా సంతోషంగా ఉంచాలని ఉంది అని చెప్పి అందుకు ఒక వరం కోరుకుంటాను స్వామి అంటుంది. అప్పుడు శివుడు అంటాడు, నాయనా నీకేం వరం కావాలి, ఏమిటి మీ అమ్మ భయం పోగొట్ట నువ్వేం కావాలని కోరుకుంటున్నావు అంటే, నాకు ఏమీ లేదు స్వామి, ఈ అడవికి రాజుని అయిపోవాలంది. ఈ అడవికి రాజుని అయిపోయి అనుకోండి, మా అమ్మ నాకు ఇంకా భయపడదు కదా, నన్ను ఎవరు తింటారు, కొడతారు, చంపుతారు, ఇలాంటివి ఏ భయాలు మా అమ్మకు ఉండవు, నేనే రారాజుని అయిపోయాను, మా అమ్మ కూడా హ్యాపీగా ఉంటుందని. అంటే శివుడు నవ్వుతాడు. నవ్వి, నాయనా అదేంటి ఆ కోరిక, నువ్వా కుందేలువి, నీకెక్కడ భయంగా ఎలాగవుతుంది అని చెప్పంటే, లేదు లేదు నాకు అదే కోరిక, నాకు మా అమ్మకి ధైర్యంగా ఉండాలంటే అదే ఉంది, ఒకటే మార్గం కనిపిస్తుంది. సరే ఎంత చెప్పినా శివుడు నచ్చ చెప్పినా వినదు, వినకుండా ఆఖరికి ఓకే చేస్తారనమాట. శివుడు ఏం చేస్తాడు, ఓకే అని చెప్పేసి అతనేమో అని చెప్పేసి ఈ తెల్ల బుజ్జి కుందేలకేమో అవతార రూపం అంతా మారిపోతుంది. రూపం మారిపోతుంది, శివుడు వెళ్ళిపోతాడు. ఈవిడ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంటికి వస్తుంటుంది తోవలోనేమో దాని ఫ్రెండ్స్ ఉంటారు కదా, కుందేలు, చిన్న చిన్న కుందేలు పిల్లలు అన్నను, అవన్నీ ఈ ఇద్దరు వస్తూ ఉంటే భయపడిపోయి పారిపోతూ ఉంటాయి. ఇటు పారిపోతాయి, అటు పారిపోతాయి, ఏంటో అయిపోతూ ఉంటాయి, తెగ భయపడిపోతూ ఉంటాయి. అదేంటి నన్ను చూసి ఎందుకర్రా మీరు భయపడతారు, నేనేంరా, నేను బుజ్జిగాడినేనరా, నేను బుజ్జిగాడి అంటే బుజ్జి లేదు బజ్జి లేదు పోపా అంటే అవన్నీ పారిపోతుంటాయి. ఇంక ఇతనికి ఈ కుందేలుకి చాలా భయం వేస్తుంది, ఏంటి నా రూపం మారిపోయినంత మాత్రం వీళ్ళందరూ ఎందుకెంత భయపడుతున్నారు సరే మా అమ్మ దగ్గరికి వెళ్ళి మా అమ్మతో చెప్దాం, మా అమ్మ సంతోషిస్తుంది, నేను రాజుని అయిపోయానని చెప్పి అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఇది వెళ్ళగానే ఆ అమ్మ ఏం చేస్తుంది, దీని రూపం చూసి అది గబ గబ గజ్జ గజ్జ వణికిపోయి పొదలోకి పారిపోతుంది. అమ్మ నేనమ్మా బుజ్జిగానమ్మా, రామ్మ రామ్మ అంటే, లే బుజ్జి లే, ఇంకా అదేం మాట్లాడదు, బుజ్జి లేదు బజ్జి లేదు అనుకుంటుంది మనసులోని. వెళ్ళిపోయి లోపల కూర్చుండింది. ఎంత భయపడిపోతుందా అంటే అంత భయపడుతున్నారు. ఇంకా లాభం లేదు, ఇదేం చేస్తుంది, దీనికి బాగా దాహం వేస్తుంటుంది. ఓ చెరువు దగ్గరికి వెళ్తుంది. చెరువు దగ్గరికి వెళ్తూ వెళ్తూను తోవలోని దీనికి సహజ బుద్ధి, రూపం అయితే మారింది కానీ తిండి బుద్ధి ఎక్కడికి పోవు కదా, పిరిగితనం పోలేదు. తిండి ఏమో గడ్డి దుంపలు అవి తింటూను వెళ్ళి ఆకలిస్తాను అవన్నీ తింటూ వెళ్ళి శుభ్రంగాను అక్కడికి వెళ్ళింది. చెరువుకి వెళ్ళి నీళ్లు తాగుదని చూసారు. తన రూపు తను చూసేసరికల్లా ఆశ్చర్యం వేస్తుంది, ఇదేమిటి నేను ఇలా సింహంలా మారిపోయినా అని. మళ్ళీ నీళ్ళు తాగి ఇలాగున్నానా, అందుకే వీళ్ళందరూ నన్ను భయపడుతున్నారు, నేను మామూలు వాడినే అని చెప్పినా ఎవరు వినట్లేదని. మళ్ళీ తల్లి దగ్గర వచ్చి, అమ్మ నేను బుజ్జిగాడినేనమ్మా, రామ్మ బయటికి, నేను నీకోసమే ఇలా ధైర్యంగా ఇలా రూపు మార్చుకున్నానంటే ఆ తల్లి బయటికి రానే రాదు. ఇంకా ఏడ్చి ఏడ్చి తల కొట్టుకొని ఎంతో ఏడుస్తుంది. అయ్యో నా ఫ్రెండ్స్ నా దగ్గర రావట్లేదు, నన్ను రానివ్వట్లేదు, నా తల్లి రానివ్వట్లేదు, నా దగ్గర రావట్లేదు అని సరే అని చెప్పేసి ఇంకా ఎంత ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోతుంది. సొమ్మసిల్లి పడిపోయి మర్నాడు పొద్దున్న లేస్తుంది. మర్నాడు మళ్ళీ ఏం చెయ్యాలా అని మళ్ళీ దీక్ష, శివదీక్ష పుచ్చుకుంటుంది. శివదీక్ష పుచ్చుకొని 11 రోజులు దీక్ష అనమాట. అది 11 రోజులు దీక్ష ఎవరో చెప్పారో అలా పుచ్చుకొని చక్కగాను దీక్షగానే నియమనిష్టలతోటి ఉపవాసాలు చేసి ఎంతో ఇదిగా నుండి చేస్తూ ఉంటుందన్నమాట. చేస్తున్న సరే 11వ రోజు శివుడు మళ్ళీ ప్రత్యక్షం అవుతాడు. శివుడు ప్రత్యక్షమైతే, ఏంటమ్మా ఎందుకు మళ్ళీ నా కోసం చేసావు, ఏంటిది, నువ్వు కోరిన వరం ఇచ్చాను కదా అంటేను, స్వామి ఏం చెప్పమంటారు, నాకు ఈ సింహరూపం ఇచ్చారు, నేనేమో రాజును అయిపోవాలంటేనేమో రూపం మార్చారు, బాగానే ఉంది, నేను బాగానే ఉందనుకో నేను సంతోషించాను, కానీ నా ఫ్రెండ్స్ ఎవ్వరూ నన్ను చూసి దూరంగా పరిగెడుతున్నారు, నా దగ్గరికి ఎవ్వరూ రావట్లేదు, నాతో ఎవరూ మాట్లాడట్లేదు, నాతో కలవట్లేదు. ఇంటికి వచ్చేసరికి కదా మా అమ్మ కూడా నన్ను చూసి పొదలో దాక్కుంది, చాలా భయపడిపోతుంది, నేను బుజ్జినే అని కూడా ఎవ్వరూ నన్ను నమ్మట్లేదు స్వామి, ఏమిటి నాకు ఈ పరీక్ష, నేను అందరి దగ్గర బాగా ఉండాలి, నాకు అందరూ కావాలి, నా ఫ్రెండ్స్ కావాలి, మా అమ్మ కావాలి, అన్నీ కావాలి అంటే మా అమ్మ ఏదో ధైర్యంగా ఉంటుందని నిన్ను రూపు అడిగాను కానీ లేకపోతే నాకు ఎందుకు స్వామి ఈ రూపు, ఈ రాజు రాచరికం మీద మోజు మీద అడగలేదు స్వామి అని చెప్తుంది. దానికి శివుడు చెప్తాడు, చూడమ్మా అత్యాశకి పోయావు, అతి కోరికలు కోరుకోకూడదు ఎప్పుడూ కూడాను. నువ్వు ఎంతో అందమైన చిన్న తెల్లటి బుజ్జి కుందేలువి, ఎంత అందంగా ఉన్నావు, దేవుడు నీకు ఇచ్చిన రూపుతో నువ్వు తృప్తి పడలేదు, నూన్యతాభావానికి వెళ్ళిపోయావు, అక్కర్లేని పెద్ద కోరికలు కోరావు. నేను చెప్పేటప్పుడు కూడా నీకు నువ్వు వినలేదు. మా అమ్మనికి ధైర్యం తేవాలి, మా అమ్మకి ధైర్యం తేవాలని కోరావు, నేను ఇచ్చాను నీకు కోరిక, ఆ రూపం ఇచ్చాను. అందుకంటే స్వామి నాకు ఈ రూపొద్దు, నాకు మళ్ళీ పాత రూపు ఇచ్చాడంటే, చూడు ఒకసారి ఇచ్చింది ఎక్కడైనా అప్పుడే పోతుందా, పోదు కదా, కొన్నాళ్ళన్నా నువ్వు ఇది అనుభవించాను. స్వామి నా వల్ల తప్పు అయిపోయింది, క్షమించండి, నేను ఏం చేయమన్నా చేస్తాను కానీ నాకు ఈ రూపొద్దు, నాకు మా అమ్మ కావాలి, మా ఫ్రెండ్స్ కావాలి అంతేను, నాకు ఇవి ఏవి వద్దు స్వామి, దయచేసి నన్ను తీసుకోండి. కొంచెంసేపు శివుడు కూడా నాకు చెప్తాడు, ఇది బతిమాలుతుంది. ఆఖరికి శివుడు అంటాడు, సరే ఇది మొదటిసారి కాబట్టి తీసుకుంటున్నాను, నీ మామూలు రూపు వచ్చేస్తుంది, ఇక నుంచి ఎప్పుడు కూడా అత్యాశకు పోకు, నీకున్న అందమైన రూపుతో నువ్వు తృప్తిపడు, నువ్వు అందంగానే ఉంటావు, తెల్లటి కుందేలువి చక్కగాను ఉన్నవాటితో తృప్తిగా ఉండి మెమ్మని జాగ్రత్తగా చూసుకొని మెమ్మని కాపాడుకుంటూ ఉండు, మీ అమ్మకి మాటలతో నచ్చజెప్పు కానీ రూపులు మార్చి మీ అమ్మను మనం ధైర్యం చెప్పలేవు, అమ్మ పెద్దది కాబట్టి ఏ తల్లికైనా ప్రాణం ఉంటుంది, నువ్వు ఊరికినే ఇలాంటి అత్యాశలు ఎప్పుడు ఏ దేవుడి దగ్గర ఎప్పుడు కోరుకోకు అని గట్టిగా బుద్ధి చెప్పి శివుడు అమ్మాయికి మళ్ళీ ఆ కుందేలుకి మళ్ళీ మామూలు రూపు ఇచ్చేస్తాడు. ఆ తల్లి బుజ్జి కుందేలు గాడేమో పరిగెట్టుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి, అమ్మ అమ్మ నా వల్ల తప్పు అయిపోయిందమ్మా, నేను ఇలా కోరేనమ్మా శివుణ్ణి, అందుకే ఇలా అయిపోయానమ్మా, నేను ఇంకెప్పుడు ఇలా కోరనమ్మా, నీకు ధైర్యంగా చెప్దాము, నా గురించి రోజు బెంగ పెట్టుకున్నా నేను కోరేనమ్మా, ఇంకెప్పుడు అలా చెయ్యనమ్మా, సారీ అమ్మా అని పాపం వాళ్ళ అమ్మని క్షమాపణ వేడి తల్లి కొడుకు చక్కగా ఉంటారు. అలాగే మిగిలిన కుందేలతో కూడా చక్కగా ఆడుతూ పాడుతూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. అందుకని ఎవరైనా దేవుణ్ణి వరాలు కోరుకునేటప్పుడు మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే కోరాలి, కానీ పెద్ద పెద్ద వరాలు కోరేసుకుంటే చాలా నష్టాలు. కొంతమంది డబ్బుల గురించి పెద్ద పెద్ద కోరికలు కోరుతారు. ఆ డబ్బులు వచ్చినందువల్ల డబ్బులు ఉన్న వాళ్ళకి సుఖాలు ఉన్నాయని మనం అనుకుంటాం. ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. కాబట్టి మనం కూడా వరాలు దేవుడి దండం పెట్టుకుని వరం కోరుకునేటప్పుడు మన స్తోమతకి మనం ఎంత భరించగలమో అదే కోరుకోవాలి. ఇదండి కథ. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలో మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిందని చూసారు కదా, ఎలా ఉందో అది కూడా కామెంట్లో పెట్టండి. Thank you.